ఒక్కటే మంత్రపుష్పం. ఏమండి, వరలక్ష్మి వ్రతానికి అదే, గణపతి పూజకదే, పుణ్యావచనానికి అదే, సూర్యనారాయణ స్వామికి అదే, సుబ్రహ్మణ్య స్వామి కంటే ఎవరికి మీరు చెప్పినా శివాలయం అదే, విష్ణువాలయం అదే, వైష్ణవులదే చెప్పుకోవాలి, శైవులదే చెప్పుకోవాలి. అయితే కొన్ని కొంతమంది అవివేకం కొద్దీ శివ అన్నది వైష్ణవులు ఖర్చు చేయటం, విష్ణు అన్నది శివులు ఖర్చు చేయటం, వాళ్ళ అవివేకం మనం ఏమంటాం? సబ్రహ్మ స శివ, ఆయనే ఇంద్రుడు, ఆయనే సమస్తము, ఆయనే. మంత్రపుష్పంలో చెబుతున్నాం, మన మనస్సుకు ఎక్కటంలే, ఏదో చెబుతాం, పుష్పం అక్కడ పారేస్తాం, కొంచెం దుడ్డు కూడా వేస్తాం పళ్ళెంలో శటగోపురం దగ్గర. సర్వము ఒకే ఒక స్వరూపం, రెండంటూ లేవు ఇక్కడ, అనేకమంటూ అసలు లేవు. అటువంటి ఏకైకమైనటువంటి వస్తువు గనక అగ్ని కూడా జఠరాగ్ని ఇచ్చి దీపనం.